కాప్రా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకుని శనివారం ఉదయం కాప్రా ప్రెస్ క్లబ్ ఆవరణలో మహిళా దినోత్సవం వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కాప్రా ప్రెస్ క్లబ్ ఉపాధ్యక్షులు, ధరణి దినపత్రిక ఎడిటర్ జి రోజా రాణిని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సీనియర్ పాత్రికేయులు ఎంపల్లి పద్మారెడ్డి మాట్లాడుతూ నింగి నేలలో సగభాగమైన మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని, జర్నలిజం రంగంలోకి కూడా మహిళలు ముందుకు రావాలని ఆయన కోరారు. కాప్రా ప్రెస్ క్లబ్లో ఉన్న సీనియర్ జర్నలిస్ట్ రోజారాణి మహిళలను చైతన్యపరిచి మీడియా రంగంలోకి తోడ్కొని రావాలని కోరారు. ఈ సందర్భంగా సన్మాన గ్రహీత రోజారాణి మాట్లాడుతూ తనను ఎంతో ఆదరించి, అభిమానించి మహిళా దినోత్సవ సందర్భంగా సన్మానించిన కాప్రా ప్రెస్ క్లబ్ ప్రతి సభ్యునికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాప్రా ప్రెస్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు పటేల్ నరసింహ యాదవ్, డి కిరణ్ కుమార్, కోశాధికారి యాటరాజు, కాప్రా ప్రెస్ క్లబ్ సభ్యులు బెలిదే అశోక్, గుమ్మడి హరిప్రసాద్, K Venkatesh, Keerthi Srinivas, G Srinivasarao, V Ramachandramurthy, V Ravi, Gangi Krishna, P Dilip Kumar, D Srinivasarao, J Anjaneyulu, N Naresh తదితరులు.
అనంతకోటి లక్ష మహిళా లోకము ఈరోజు ప్రపంచ మహిళా దినోత్సవాన్ని అమరానంటే సంబరంతో జరుపుకోవడం జరుగుతూ ఉంది. ప్రతి ఏటా ఈ ఒరవడి కొనసాగుతూ ఉంది. మహిళలు మరింతగా అన్ని రంగాలలో ముందు రావాలని ఆకాంక్షిస్తూ పత్రికా రంగంలో కూడా ఇప్పుడిప్పుడే మహిళలు చాలా మటుకు కనబడతా ఉన్నారు. సోదరి ఫస్ట్ మనకి ఇక్కడ మొట్టమొదటి మహిళా జర్నలిస్ట్గా వచ్చింది ముందుకు, తర్వాత కూడా వస్తా ఉన్నారు. నేను ఒకటే అప్పీల్ విజ్ఞప్తి చేసేది ఏంటంటే సోదరికి మరింత మందిని ఎంకరేజ్ చేసి వారిని పత్రికా రంగంలో ఈ జర్నలిస్ట్గా సమాజానికి సేవలు అందించేందుకు వారికి ఉత్సాహాన్ని, స్ఫూర్తిని కలిగించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
Happy Women's Day. Happy Women's Day.
మా వీడియో గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.